హలో హౌ ఆర్ యూ ఆల్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ స్పోకన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఇన్ టుడే సెషన్ టు ద డైలీ యూసేజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ లెట్స్ గెట్ స్టార్ట్ ఫస్ట్ వన్ మనం సమయానికి మీటింగ్ కి వెళ్ళాలి వి మస్ట్ గో టు ద మీటింగ్ ఆన్ టైమ్ వి మస్ట్ గో టు ద మీటింగ్ ఆన్ టైమ్ నెక్స్ట్ వన్ నేను ఈ రోజు నా స్నేహితుడికి ఫోన్ చేయాలి ఐ మస్ట్ కాల్ మై ఫ్రెండ్ టుడే ఐ మస్ట్ కాల్ మై ఫ్రెండ్ టుడే నెక్స్ట్ వన్ ఆయన రేపటిలోగా ఈ పని పూర్తి చేయాలి హీ మస్ట్ కంప్లీట్ దిస్ టాస్క్ బై టుమారో హీ మస్ట్ కంప్లీట్ దిస్ టాస్క్ బై టుమారో నెక్స్ట్ వన్ ఆమె పరీక్ష కోసం కష్టపడి చదవాలి ఆమె పరీక్ష కోసం కష్టపడి చదవాలి స్టడీ హార్ట్ ఫర్ ద ఎగ్జామ్ నెక్స్ట్ వన్ ఆమె వంట చేయడం నేర్చుకోవాలి షీ మస్ట్ లెంటు కుక్ షీ మస్ట్ లెంటు కుక్ నెక్స్ట్ వన్ మీరిక్కడ మీ కారు పార్క్ చేయకూడదు యు మస్ట్ నాట్ పార్క్ యువర్ కార్ హియర్ యు మస్ట్ నాట్ పార్క్ యువర్ కార్ హియర్ నెక్స్ట్ వన్ మనం ఈ పని సాయంత్రానికి పూర్తి చేయాలి వి మస్ట్ ఫినిష్ దిస్ వర్క్ బై ఈవినింగ్ వి మస్ట్ ఫినిష్ దిస్ వర్క్ బై ఈవినింగ్ నెక్స్ట్ వన్ మీరు బిల్లు గడువు తేదీకి ముందు చెల్లించాలి యు మస్ట్ పే ద బిల్స్ బిఫోర్ ద జూ డేట్ యు మస్ట్ పే ద బిల్స్ బిఫోర్ ద జూ డేట్ నెక్స్ట్ వన్ మనం భవిష్యత్తు కోసం డబ్బు సేవ్ చేయాలి వి మస్ట్ సేవ్ మనీ ఫర్ ద ఫ్యూచర్ హు మస్ట్ సేవ్ మనీ ఫర్ ద ఫ్యూచర్ నెక్స్ట్ వన్ ఆయన ప్రతిరోజు త్వరగా లేవాలి హీ మస్ట్ గెటప్ వెళ్ళి ఎవ్రీ డే హి మస్ట్ గెటప్ వెళ్ళి ఎవ్రీ డే నెక్స్ట్ వన్ వెళ్లే ముందు మీరు తలుపు లాక్ చేయాలి యు మస్ట్ లాక్ ద డోర్ బిఫోర్ లీవింగ్ యు మస్ట్ లాక్ ద డోర్ బిఫోర్ లీవింగ్ నెక్స్ట్ వన్ ఆమె శుక్రవారానికి తన ప్రాజెక్ట్ పూర్తి చేయాలి షీ మస్ట్ ఫినిష్ హెర్ ప్రాజెక్ట్ బై ఫ్రైడే షీ మస్ట్ ఫినిష్ హెర్ ప్రాజెక్ట్ బై ఫ్రైడే నెక్స్ట్ వన్ మీరు రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి యు మస్ట్ బి కేర్ఫుల్ వెన్ క్రాసింగ్ ద రోడ్ యు మస్ట్ బి కేర్ఫుల్ వెన్ క్రాసింగ్ ద రోడ్ నెక్స్ట్ వన్ మనము ఇతరుల పట్ల వినయంగా ఉండాలి వి మస్ట్ బి పొలైట్ టు అదర్స్ వి మస్ట్ బి పొలైట్ టు అదర్స్ నెక్స్ట్ వన్ నేను ఇంటర్వ్యూ కోసం సన్నద్ధం కావాలి ఐ మస్ట్ ప్రిపేర్ ఫర్ ద ఇంటర్వ్యూ ఐ మస్ట్ ప్రిపేర్ ఫర్ ద ఇంటర్వ్యూ నెక్స్ట్ వన్ ఆమె త్వరలో డ్రైవింగ్ నేర్చుకోవాలి షీ మస్ట్ లెంటు డ్రైవ్ సూన్ షీ మస్ట్ లెంటు డ్రైవ్ సూన్ నెక్స్ట్ వన్ మీరు పనిచేసే చోట నియమాలు పాటించాలి యు మస్ట్ ఫాలో ద రూల్స్ ఎట్ వర్క్ యు మస్ట్ ఫాలో ద రూల్స్ ఎట్ వర్క్ నెక్స్ట్ వన్ నువ్వు ఈ రోజు చివరికల్లా ఇమెయిల్ పంపాలి యు మస్ట్ ద ఈమెయిల్ బై ద ఎండ్ ఆఫ్ ద డే యు మస్ట్ సింధ్ ద ఈమెయిల్ బై ద ఎండ్ ఆఫ్ ద డే నెక్స్ట్ వన్ నేను ప్రతిరోజు యోగా ప్రాక్టీస్ చేయాలి ఐ మస్ట్ ప్రాక్టీస్ యోగా రెగ్యులర్లీ ఐ మస్ట్ ప్రాక్టీస్ యోగా రెగ్యులర్లీ నెక్స్ట్ వన్ మనం మన పర్యావరణాన్ని సంరక్షించాలి హు మస్ట్ టేక్ కేర్ ఆఫ్ అవర్ ఎన్విరాన్మెంట్ హు మస్ట్ టేక్ కేర్ ఆఫ్ అవర్ ఎన్విరాన్మెంట్ దట్స్ ఇట్ పట్ టుడే ఇఫ్ యూ లైక్ ద వీడియో ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ ఫర్ మోర్ వీడియోస్ వీ విల్ మీట్ ఇన్ నెక్స్ట్ క్లాస్ థ్యాంక్ యూ కీప్ ప్లనింగ్